ఇది మనము ఇప్పుడు ఇక్కడ ప్యాచ్ వర్క్ వేస్తాం. ఎన్నో రకాలు వేసుకుంటాం కదా,
అవును.
ఇట్లా వేస్తాము, ఇట్లా వేస్తాము, ఇట్లా వేస్తాము, ఎన్నో రకాలు వేసుకుంటాం కదా. మనము ఈ సైజు లేనిది ఇది మనం చేయలేం కాబట్టి ఇట్లా చేసుకున్నాక దీంట్లో మనము ఏ డిజైన్ అంటే ఆ డిజైన్
మళ్ళీ కట్ చేయాలి. కట్ చేసుకొని
ఇట్లా కట్ చేసేసి ఈ ముక్క దీనికి అటాచ్ చేస్తాం. మనకు సైజు కరెక్ట్గా వస్తుంది. అప్పుడు ఇది ఏం చేసాం మనము, పేపర్ కటింగ్ చేసాం.
పేపర్ కటింగ్ చేసి
చేసి ఇది మళ్ళీ
అదే.
ఇంకో పేపర్ పెట్టాం.
ఇంకొక పేపర్ మీద పెట్టి ఈ మార్కు తీసుకున్నాం.
పెట్టి సేమ్.
తీసుకుని ఇది ఫోల్డింగ్ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఓపెన్ అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇది
హ్మ్.
ఇలా వస్తుంది.
డిజైన్.
ఓపెన్ అయిన తర్వాత ఇట్లా వస్తుంది.
ఆ!
ఇది ప్యాచ్ వర్క్.
హ్మ్.
ఇది బ్లౌజ్ మీద పెట్టేసి మనం చేత్తో ఇట్లా కుట్టుకోవాలా.
ఆ!
మళ్ళీ ఇది కూడా చేత్తో కుట్టుకున్నాక దీనికి మనం లేస్ తోటి కవర్ చేసుకోవాలి. లేస్ తోటి కవర్ చేసి ఇక్కడ ఏదన్నా మామిడి పువ్వు ఏదన్నా పెట్టుకోవచ్చు.
దేనికైనా కానీ మనకు ఈ కొలత ఉండాలి.
హ్మ్.
ఈ కొలత లేకుండా మనం చేయలేము.
సరే.
ఎందుకంటే ఈ షోల్డర్ లోపలనే రావాలి, ఏదైనా కానీ షోల్డర్ లోపల రావాలి, ఈ మెడ లోపల రావాలి, దీని లోపల రావాలి.
ఆ!
హ్మ్.
అది లేకుండా మనం చేయలేము. పేపర్ మీద ప్రాక్టికల్ చేద్దాం.
ఓకే.
సరే. ఇప్పుడు ఒక్కసారి
స్క్వేర్ నెక్ కూడా ఇది ఎంత తీసుకున్నామో 2.5, ఇది 2.5. ఈ పీస్ను చక్కగా ఇట్లా కట్ చేసేసి ఈ పీస్ను ఇప్పుడు 2.5ను ఓపెన్ చేస్తే ఎంత అవుతుంది?
ఓపెన్ చేస్తే 5.
ఐదు అవుతుంది. ఓపెన్ చేస్తే 5 అవుతుంది.
5.
5 అవుతుంది. 5కు ఇక్కడ పావించు, ఇక్కడ పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఖర్చుల్లోకి.
ఇదంతా ఒక కలర్ అయితే ఇది ఒక కలర్ తీసుకొని ఆడబెట్టవచ్చు. ఇక్కడ ఇట్లా వస్తుంది ఈ పీసు ఇక్కడ వస్తుంది.
ఓకే.
ఇది ఈ పీసు అటాచ్ చేసేటప్పుడు దీనికి పైపింగ్ కూడా పెట్టుకోవచ్చు మనం.
హ్మ్.
ఇక్కడ పైపింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ పైపింగ్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ వేరే ఉంటుంది, ఈ కలర్ వేరే ఉంటుంది. లేదు సేమ్ కలర్ పెట్టి మేము ఇక్కడ ఇది ఎంత లేస్ వేసుకుంటాము అంటే ఒక బేసిక్ నేర్పిస్తే దాని మీద మీరు ఎక్కువ చేయాలి. ఒక్కటి నేర్పిస్తే దాని మీద నుంచి మీరు ఎక్కువ చేయాలి. కొన్ని డిజైన్స్ ఎక్కువ చేసి చూపించాలి. ఇప్పుడు కుట్టడము ఎలా కుడతారు అనేది నేను చూపిస్తాను.
ఆ!
అది వచ్చిందంటే మీకు డిజైన్ ఎన్నో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇట్లా ఉంది, ఇది స్క్వేర్ ఉంది కదా.
హ్మ్.
ఇప్పుడు దీన్ని మీరు ఏం చేయాలా, ఇట్లా కుట్టేసుకో.
ఇలా కూడా చేసుకోవచ్చు. ఎన్నో రకాలు ఇట్లా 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 కూడా చేసుకోవచ్చు. మీకు కుట్టడం ఎలా, కటింగ్ ఎలా అనేది నేను ఒక్కటి చూపిస్తే మీరు దాన్ని బట్టి ఇంకా ఎక్కువ మోడల్ చేయొచ్చు. ఇక్కడ కింద కూడా ఈ మధ్య ఇట్లా చూస్తున్నారా మీరు? ఇప్పుడు ఇక్కడ కూడా ఇట్లా ఇట్లా వస్తున్నాయి, ఇక్కడ తోకలాగా వస్తుంది, తోకలాగా పెడుతుంది. ఇది కూడా మోడల్ అయింది ఇప్పుడు. ఒక్కటి చూపిస్తే మీరు దాని మీద నుంచి ఎన్నో మోడల్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటి పేపర్ కటింగ్ చేసిన తర్వాత ఈ పేపర్ కటింగ్ని
ఫోన్ చేసింది, చెప్పింది ఆంటీ చెప్పమని.
ఫోన్ నంబర్
చెప్పేసిన, నేను చెప్పిన.
ఇస్తాను.
నా చీరలు ఉన్నాయాడా ఈ అమ్మాయి పండుగ కంటే ముందులా.
అదే బాధపడుతుంది. అయ్యో ఆంటీకి చీరలు ఇయ్యలే నేను,
ఎప్పుడు వస్తుందంటారా? నేను నాకు ఫోన్ చేయలేదు, రాలేదా?
బాగాలేదంటాను అసలు.
పోదాం
లేస్తలేదంట రెండు కాళ్ళమ్మ.
చూపిస్తా.
క్లాట్ అయిపోయింది బ్లడ్.
ఓయమ్మ, నేను నాకు కూడా అట్నే నొప్పి లేస్తుందిరా, నేను అందుకే కింద కూర్చోలేను.
పాపం ఏడుస్తుందండి.
నువ్వు యాక్టివ్గా ఉన్నావు మేడం, తినవా అసలు తిండి ఎట్లున్నాయి చూడు నీ చేతులు.
అవి తిండి తిన్నామా?
ఏ రారా, మీరు చెయ్యండి రా చూద్దాం.
ఆంటీ, ఈ 2 రోజులు
ఒక రోజే పడిపోతారు ఇక.
ఎంత యాక్టివ్గా
ఆంటీ, ఈ 2 రోజులు ఈమె లేక మాటలు ఎవరు చెప్పిన వాళ్ళు లేరు కదా.
ఒక ఒక రోజుకే పడిపోతారు.
ఈమె లేక మాటలు ఎవరు చెప్పిన వాళ్ళు లేరు.
అట్లనా?
క్లాస్ అంతా బోలు బోసిపోవాలి.
డల్ అయిపోయినట్టుంది.
నాతోనే క్లాస్ ఉందా ఇది?
ఇదిగోమ్మా పేసింగ్ తీసుకున్నానా.
దాని మీద
ఇప్పుడు దీని మీద ఇంకొక మోడల్ చెప్పలేదు నేను. ఇట్లా ఇది కూడా తీసుకోవచ్చు,
డిజైన్
కటింగ్ ఎలా చేయాలి?
ఇట్లా కూడా తీసుకోవచ్చు.
కటింగ్ చేసుకుందాం.
అదే కటింగ్.
కటింగ్
గీసుకొని రౌండ్ రౌండ్ కట్ చేయాలి మనం ముగ్గేసినట్టు.
ఇప్పుడు ఏదైనా దీని
దీని లోపలనే రౌండ్ పెట్టుకోవాలి.
లోపలనే రావాలి, ఈ షోల్డర్ లోపలనే రావాలి. అందుకని ఇది అవసరం.
మిడిల్లో తీసుకోవాలా మేడం? కరెక్ట్గా మిడిల్ తీసుకోవాలా?
నీ ఇష్టం, నువ్వు ఇంత తీసుకో,
అక్కడికి ఎలా అంటే ఓకే,
ఓకే.
ఇంత చేసుకో
లోపలనే.
మన డిజైన్ బట్టి.
డిజైన్. మనకు దీంతో ఏం పని లేదు ఇప్పుడు, దాని దిక్కే పోవద్దు ఇక.
సేమ్ నెక్ వచ్చింది, షోల్డర్ వచ్చింది, మనకి ఇది కూడా దాటలేదు.
హ్మ్. నెక్స్ట్. హ్మ్.
కిందికి
వచ్చిందా?
హ్మ్.
వచ్చింది.
ఇలా
ఇది వచ్చేసి.
వచ్చిందా?
ఆ!
ఇది ఏం చేయాలంటే మనము ఇలా పిన్నులు పెట్టుకొని చేతితో పెద్ద పెద్ద కుట్లు వేసేసుకోవాలి.
ఆ!
దీనికి పెద్ద పెద్ద కుట్లు వేసేసుకొని ఇట్లా పెట్టేసి, ఇక్కడ ఎట్లాగో మనకు నెక్ పట్టు వస్తుంది,
ఆ!
అవును.
హ్మ్.
నెక్
నెక్ పట్టు వస్తుంది.
హ్మ్.
వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే లేస్ తోటి కవర్ చేయాలి.
మనం కుట్టిన దారాన్ని వేస్తూనే కావాలి.
హ్మ్.
మేడం, డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేయాలా పేపర్ తోటి, లేకపోతే
first paper try చేసి తర్వాత క్లాత్ చేస్తారు.
Paper paper cloth కాదు. ఫస్ట్ పేపర్ చేసుకోవాలి.
పేపర్ మీద కట్ చేస్తాం కదా, అంటే క్లాత్ పేపర్ మీద కట్ చేయాలా లేకపోతే?
క్లాత్ దాని మీద పెట్టుకోవాలి, పేపర్తో కట్ చేసుకోవాలి.
ఆ!
ఇందాక నేనేం చెప్పాను, ఇది బ్యాక్ ఉంటుంది మన దగ్గర, విను, ఇది బ్యాక్ ఉంటుంది, ఇది పేపరో లేకపోతే క్లాతో మొత్తానికి
క్లాత్.
హ్మ్.
ఇది బ్యాక్ అనేది ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
దీంతో మనం ఒక పేపర్ కట్ చేసుకుంటావా, మీరు ట్రైనింగ్ చేస్తున్నారు కాబట్టి మీరు ముందు పేపర్ కట్.